హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Karuna the homemaker. జంతికలు క్రిస్పీగా, అదే పిండి ఆడించే పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా 4 గ్లాసులు వరిపిండి వేసుకోవాలి. జల్లించుకుంటే ఏమైనా ఉన్నవి అదే చెత్త ఉంటే బయటకు వచ్చేస్తుంది. అలాగే 2 గ్లాసుల శనగపిండి వేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల జంతికలు సాఫ్ట్గా వస్తాయండి. అలాగే ఇందులోని వాము కొద్దిగా, అలాగే తెల్ల నువ్వులు వేసుకోవాలన్నమాట. అలాగే కొంచెం ఉప్పు, అంటే మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోనే ముందుగా ఆయిల్ని కొద్దిగా వేడి చేసి ఉంచుకోండి. ఆయిల్ వేయడం వల్ల జంతికలు లోపల గుల్లగా వచ్చి క్రిస్పీగా వస్తాయన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపినప్పుడు ఆ పిండి పట్టుకొని చూస్తే కొంచెం ఇలా ముద్ద కట్టేట్లు ఉంటే అది మంచిగా క్రిస్పీగా రావడానికి అవుతుందన్నమాట. దాని తర్వాత వేడి నీళ్ళు వేసి కలుపుకుంటున్నాను అనమాట. అందులోనే కొద్దిగా కారం పొడి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. కారం పొడి వేయకపోయినా బాగానే ఉంటుంది. ముద్దని మంచిగా సాఫ్ట్గా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ముందుగా మిషన్లోని కొంచెం ఆయిల్ రాసి అందులోని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ముద్దని ఒక గరిటెపై పెట్టి వేసుకుంటున్నాను అనమాట. డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. అలవాటు లేని వాళ్ళు అయితే ఇలా గరిటె పెట్టి వేసుకుంటే మనం చేతులు అవి కాలకుండా సేఫ్టీగా ఉంటాయని చెప్పేసి నేను ఇలా గరిటె మీద వేసుకుంటాను. అండ్ షేప్ కూడా కొంచెం బాగా వస్తుందన్నమాట. చూసారా? అలాగే ముందుగా గరిటె మీద వేసుకొని అన్నీ బాగా వేయించుకోవాలి. అదేమో కొంచెం గోల్డిష్ బ్రౌన్ వచ్చినంత వరకు జంతికలు అనేవి వేపుకోవాలన్నమాట. అలా అని చెప్పేసి హై ఫ్లేమ్ మీద పెట్టకండి. హై ఫ్లేమ్ మీద కానీ పెట్టేస్తే జంతికలు అనేవి మాడిపోతాయి. సో మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి.